నాకు నచ్చలేదన్నా.
అరే మీరు ఇంకా కలవలేరా అబే?
నేను ఒక్క మాట అనక ముందే ఆడు గెలుతున్నాడు నా కొట్టి తెంగుతాను నా ముట్ట.
మీరు ఇంకా మాట్లాడు. ఏ కలిసిపోరు ఫస్ట్, మీరు ఈడ కలిసిపోరు రా ఇద్దరు.
ఇప్పుడు అన్న అంత కుదరదనా.
అరే
ఆడు ఎంత పెద్ద పెద్ద మాటలు అన్నాడు తెలుసా?
అంతే కుదరదు.
అరే ఇది ఒక దోస్తు అన్నప్పుడు అంటాడు రా బే, పడాలా.
పక్కనోడు విని నోరు మూసు. ఏ
చిన్నప్పటి నుంచి వాడు దోస్తు పెట్టుకుని ఏమైనా గట్ల చేస్తావు రా నువ్వు పాగలుగా. చిన్న ఇంత పెద్ద చేసుకుంటా అర్ర బయటోడు అంటాడు, ఈడంటాడు, ఆ బయటోడు వచ్చి మనకేం పెట్టాడు. ఎందుకు రాళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు అవునా లేక.
ఇగో నాకైతే వస్తారు మస్తు బాధ అనిపించింది తెలుసా?
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
Swag boys.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Lucky అని మీద క్రేజీ ప్రాంక్ అయితే ప్లాన్ చేసినాము. సో ఏంటంటే Lucky ఆడు వీనికి చిన్న లొల్లు అయితే అవుతుంది. వాళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటారు, ఇద్దరు దోస్తులే కానీ ఇద్దరు కొట్లాడుకుంటారు. సో ఏంటంటే దాంట్లోనే ఒక చిన్న అగ్గిపుల్ల వేస్తే మంట ఎట్లయితే పెద్దగా వస్తుందో అని చెప్పేసి ట్రై అయితే చేస్తున్నాము.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో కెమెరా అయితే ఘోరంగా మంచి ప్లేస్లో సెట్ చేస్తున్నాం కెమెరా అయితే. ఒకవేళ వాడు కనిపెట్టినా కూడా మా టెక్నిక్లు మాకు ఉన్నాయి, ఎట్లా ఆన్ చేయాలో మాకు తెలుసు. సో అదనమాట. సో ఏంటంటే నువ్వు ఏం చేయాలి తెలుసారా, అది రాగానే నువ్వేం చేయాలంటే మిట్టన్న నీ గురించి బయట ఏమేమో చెప్తున్నాడు, అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను అని చెప్పాలి, అర్థమైందా?
అవునా? అవునా? ఓకేనా?
ఆడొస్తే నేనుండా, నేనుంటే ఆడుండొద్దు, ఆడుంటే నేను ఉండా అని చెప్పేసి అనాలి, అర్థమైందా?
ఓకేనా?
నువ్వేం చేస్తావో చూస్తాయి అలా, అర్థమైందా?
సరేనా?
సరేనా? సో వీడియో అయితే చూసి ఎంజాయ్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి, ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో. చలో రైట్. అంటే ఓర్ ఆంతో నీకేమైందిరా బాబు?
చూసినా నాకు నచ్చలేదన్నా.
నేను ఒక్క మాట అనక ముందే ఆడు గెలుతున్నాడు నా కొట్టి తెంగుతాను.
అరే మీరు ఇంకా కలవలేరా అబే? దేనికి నచ్చుతలేదు, ఏం చేసారు నచ్చుతలేదు?
నీకు అర్థం కాదన్నా, అవన్నీ నిన్ను గలీజ్ చేస్తున్నా బయట.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
మళ్ళీ ఎందుకు నవ్వుతురు ఇద్దరు?
నేను నవ్వి
ఎవరినా మీరు? నేను నవ్వినా చూసినావా?
ఇద్దరికిద్దరు నవ్వుతారు.
ఎవరు నవ్వుతారో నేను తింటున్నా అన్న, దానికి కూడా నవ్వుతుంటే ఏందన్నా?
సరే అన్న, పెట్టాను
ప్రూఫ్ అంటే చూపిరా, ఏమన్నా ఉందా ప్రూఫ్?
విన్నారా బే? ఇప్పుడు ఏంది నిన్న అన్న గురించి గలీజ్ చేసి.
పుల్లలు పెడుతున్నా.
ఎందుకు కొట్లాడుకుర్రా మీరు అసలు?
ఏమో నాకు నచ్చలే.
ఏం నచ్చలేదురా?
నీ గురించి అయితే గలీజ్ చేసిండు.
వాళ్ళు వచ్చే వరకు ఏదో ఒకటి మాట్లాడుకుర్రా వీళ్ళకి. ఇప్పుడు వాళ్ళ మీద ప్రాంక్ చేయాలి మనం.
ఇప్పుడు నాకు ముందు అన్నంటే నాకు పిచ్చి తింటది, వద్దు.
తింటావా
నాకు ముందు
ఏంద్రా అన్నాడా లేదా?
అన్నాడా?
ఎక్కడ
కుర్ర
చెప్తే అర్థం కదా.
ఏమన్నాడు రా? ఏమన్నాడు చెప్పు మళ్ళీ చెప్పు, ఏమన్నాడు చెప్పు.
నేను చెప్పనా నా ఫ్రెండ్
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఏమ్రా Lucky తమాషాలా ఇద్దరు కలిసి?
ఆందిగో
ఆంది గోవింద్రా లౌడా, ఇద్దరు కలిసి ఏమన్నా చేస్తారా ఏంది?
ఏం కాలే అన్నాడు. నేనేం చెప్పలేదు, నేనేం చెప్పలేదు.
నన్ను ఎట్లా నమ్మంటావు రా చెప్పు.
మరి వాడు చెప్పింది నువ్వు ఎట్లా నమ్ముతున్నావు?
ఆడు అంటే ఆడు కొత్తగా వచ్చిండు కదా, ఇప్పుడు ఆనికి ఏం అవసరం మనకు పుల్లలు పెట్టడానికి అని నేను అట్లా ఆలోచిస్తున్నా.
అచ్చా దట్టా.
సరే అన్న, ఇప్పుడు నేను చెప్పినా అనుకుంటున్నాను అనుకుంటున్నావా?
నేను అనుకుంటున్నాను అంటే ఇప్పుడు ఆడు చెప్పిన అన్ని అనుకుంటున్నానంటే ఎట్లా చెప్తే చెప్పలేను కదా అవన్నీ. ఆడు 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 చెప్తలేడు, ఏం చెప్పినావు అంటే
అంటున్నా.
అంటే ఆడు చెప్పినావు అనుకుంటున్నా అంటేనే ఆడు చెప్పి అన్నాడు కదా.
ఏం కథ రా ఇది?
ఏమోనా నాకైతే మంచిగా అనిపించలే. నీ ఇష్టం.
ఏంది ఉంటారా ఉండరా మీరు అసలు?
చాలా మంచిగా మీరు
ఏమైందిరా ఏమైంది?
వీడియో ఆన్లో పెట్టుకొని
అవును నాకు ప్రూఫ్ కావాలని నేనే ఆన్ చేయమన్నా. ఏమన్నాడు చూపిరా, ఆడ వీడియో ఆఫ్ చేసేసింది కదా, ఎట్లన్నా చెప్పు, ఏమన్నావు చెప్పు, చెప్పురా ఏమన్నాడు చెప్పు. ఆడ వీడియో ఆఫ్ చేసిండ్రా ఎట్లన్నా చెప్పు.
చెప్పినా కదన్నా.
పిల్లలు పెట్టినకి వచ్చినావు నువ్వు
అరే కొట్లాడుకోకు, వీడియో ఆపంగానే కొట్లాడుతుండేడు ఫాల్తు గాడు.
అలా చూడు మళ్ళా.
నేను అందుకే వీడియో ఆన్ చేసుకున్నారా నువ్వు కొట్టవని. ఎందుకురా నువ్వు అట్లా కొడతావు ఎందుకురా?
అరే మళ్ళీ అన్నానా అంటే అతను
ఏమన్నావు చెప్పు.
అన్నాడనా అన్నాడనా ఇన్ని అనిపించనా
ఏమనలే.
కుర్ర కుర్ర ఉండడ్డ ఏమన్నావు రా Lucky?
అన్నాడు ఆడన్నాడు ఆడన్నాడు.
ఏమన్నా అన్నావా? ఏమన్నా అంటే ఎప్పుడు ఆబే అయిపోతుంది
మాట్లాడు. రిప్లై రిప్లై కావాలి నాకు.
నేను అన్లే అంటే అనలే అంతే, ఇక ఫిక్స్ అదే.
అగో ఆడొకటి ఫిక్స్ అయ్యిండు, నేను అనలేదని చెప్పి ఫిక్స్ అయిపోయిండు. ఇక అనలేదంటాడు ఆడు.
అంటే ఏమైంది?
నాకు నచ్చలేదన్నా.
నీ దగ్గరకు వచ్చిన అబ్బే
ఆగరా, అరే కొట్లాడు, అరే నువ్వు ఆగురా, నువ్వు
నీ దగ్గరికి వచ్చినానా? ఏం డ్రామాలు చేస్తున్నావా?
ఎందుకు?
అలా అని సంజాయించుకోవాలని
అరే ఆడు వీడియో ఆపేసి కొడుతుండు, ఆగు నువ్వు. అందుకే నేను వీడియో ఆన్ పెట్టుకున్నాడు. కానీ మీరు ఇద్దరు కలిసి ఏమైనా చేస్తురా ఏంది కొంప చేసిన మీద?
అవ్వ నా మిస్ ఆవు.
ఏం తీసు?
హలో హలో గాయస్, ఇవాళ మిఠాయి ప్రాంక్ చేసే పోతున్నాం.
ఆడు ఉంటే నేను ఉండ మళ్ళా.
అదేంద్రా
ఆయనకి నాకు పడదు.
అరే గిదేంద్రా, ఇదేం స్టోరీలు రా బాబు
వెళ్ళిపో.
నేను నీ దగ్గరికి వచ్చినా, అన్న దగ్గరికి వచ్చినా.
మీరు. అరే ఆగు, ఏ ఇటు రారా, అరే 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 ఆడు వీడియో ఆడ నేను ఆన్ చేసుకునే పెట్టుకున్నా, ఎందుకు ప్రూఫ్ కోసం పెట్టుకున్నాం.
ఆడేదో
వాడేమో ఆడు చూసేసిండు, పోయి మెల్ల వీడియో ఆఫ్ చేసి వచ్చి కొడుతుండే ఇక.
అది కరెక్టే అని నేను అనలేమా అలా నేను ఎప్పుడు
ఏ ఏ కలిసిపోరు ఫస్ట్ మీరు, ఈడ కలిసిపోరు రా ఇద్దరు.
అలా అంతా కుదరదనా.
అరే
ఆడు ఎంత పెద్ద పెద్ద మాటలు అన్నాడు తెలుసా?
అంతే కుదరదు.
అరే ఇది ఒక దోస్తు అన్నప్పుడు అంటాడు రా బే, పడాలా.
పక్కనోడు విని నోరు మూసు ఏ
అంటే
చిన్నప్పటి నుంచి వాడు దోస్తు పెట్టుకుని ఏమో గట్ల చేస్తావు రా నువ్వు పాగలుగా.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే.
మీ కోడి దిమాక్ రా మీది, ఇంకా ఎదగలేరురా మీరు, ఇంకా గప్పు గీస్తుంటా ఇప్పుడు అట్లనే అవుతుందిరా. చిన్న ఇంత పెద్ద చేసుకుంటా అర్రా, బయటోడు అంటాడు ఈడంటాడు, ఆ బయటోడు వచ్చి మనకేం పెట్టాడు. మాట్లాడుకోరు ఇద్దరు అంతే. బయటోడు వచ్చి ఏం పెట్టాడు మనకి. మీ ఇద్దరు కలిసి వచ్చి నా దగ్గరికి కలిసి ఉండుర్రి మంచిగా, అర్థమైందా? కలిసిపోరి, కలిసిపో సెకండ్.
సరే.
ఎందుకు రాళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు అవునా లేక?
ఇగో నాకైతే ఒకసారి మస్తు బాగా అనిపించింది తెలుసా. ఈడిపి దూరం అయిపోతే సరే అనుకున్నా, నన్ను వదిలేసిన, నేను పట్టించుకోలేను.
ఎందుకురా, ఎందుకు దూరం అవుతాడురా? మళ్ళా ఫస్ట్ ఏమో నా గురించి అంటావు, ఈ గీత అరమీలోళ్ళి బుంగుళలోళ్ళి. ఈడొస్తే ఈడు రాడంట, ఆడొస్తే నువ్వు రావంట.
సరే అన్న ఇప్పుడు వస్తుంది, ఇది అయిపోయింది, ఇదే అయిపోయింది. అయ్యో నా ఇప్పుడు చెప్పేసి ఇంకొకసారి కానీ యాక్టింగ్ చేసా మాత్రం గలీజు.
నువ్వు కూడా వేయొద్దు.
వేరే వాళ్ళ మాటలు చేయొద్దని చెప్పు.
నేను ఇక నేను చేసిన నువ్వేమనయ్యానా,
ఒకడు ఎక్కువ అవుతుంటే ఒకడు తక్కువ కర్రీ, ఒకడు ఎక్కువ అయితే ఇంకోటి తక్కువ కర్రీ, అట్లా కర్రీ. అది ఆపేసింది కదా, ఎట్లా తెచ్చుకోపో ఫోన్.
నేను
కదా
ఏమైందిరా ఫోన్ చేసినావు అని చెప్పి ఆడంటాడు.
తెమ్మంటావా? మళ్ళా ఆడ వాళ్ళు వస్తారు.
నువ్వు బుగ్గాలు చేస్తున్నావు, నువ్వు బుగ్గాలు చేస్తున్నావు.
ఏమైందిరా?
అటు ఇద్దరు బుగ్గాలు చేసారు మీరు వీడియో తీసుకుంటా.
ఎందుకిలా నా కర్మ
ఆగు, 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 2 నిమిషాలు ఆగు. వీడు వీనంత అసలు ఎడ్డోడు ఓడు ఉంటాడు అనమాట. పోయిండు, వీడియో ఆఫ్ చేసుకుండు. మళ్ళా మా టెక్నిక్స్ తోని మేము ఆన్ చేసినాము వీడియో. అట్లా ఉంటది. మళ్ళీ ఎట్లుంది ప్లాన్, మాస్టర్ మైండ్ రే.
అట్లుంటది మనతోని.
మనకు తెలుసు కదా ఎట్లుంటుందో మాస్టర్ మైండ్,
Thanks అరా, ఎట్లయినా కలిపిన మమ్మల్ని.
మళ్ళీ అట్లుంటది. వీడియో ఆఫ్ చేసిండు గాయస్ వీడు మెల్ల పోయి ఆడ చూసి. కానీ అయినా ఎర్రి పుష్పం చేసినాం. మాకు తెలుసు అనమాట వీడు ఇట్లాంటి వేషాలు వేస్తాడని చెప్పి మేము కావాలని కనిపించేటట్టే పెట్టినాం, ఆయనకి డౌట్ రావాలనే.
అట్లా వేయొద్దానా, అట్లా వేయొద్దు.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏంటంటే ఇద్దరినైతే కలిపేసిన లాస్ట్కి మొత్తానికైతే ఇద్దరినైతే దోస్తులు అయితే అయిపోయారు. ఇద్దరు లొల్లి పెట్టుకురు మొన్నటి వరకు, ఇద్దరికిద్దరు మొత్తం లొల్లి లొల్లి పెట్టుకురు. ఇద్దరినైతే కలిపేసినాం లాస్ట్కి. ఇప్పుడు కలిసిపోయారా లేదా నువ్వు?
కలిసి.
కలిసిపోయినా.
అది సో
కానీ నువ్వు బుక్ చేసినావు కదా, నీకు మీద అయితే ప్రాంక్ ఉంటుంది.
పిచ్చ లైట్ కానీ మస్తు చూసినాం అవన్నీ.
ఓకే,
చూద్దామా?
సూజం
సరే,
పక్కా చేస్తాం, ఫిక్స్ అయిపోండి.
చేయండి, చెయ్యి చెయ్యి చెయ్యి, నో ప్రాబ్లం.
ఓకే,
చిన్న చిన్న ప్రాంకులు కాదు,
సరే షేర్.
సబ్స్క్రైబ్.
చూసుకో, వాళ్ళ పెద్ద ఉండేవి.
పెద్దవి ఉంటాయా? సరే సరే ఓకే, పెద్దవి వేయండి.
ఓకే.
దానికి మళ్ళీ రివెంజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోరి,
ఏం కాదు, పర్లే.
చూసుకున్నాం, రివెంజ్ ఫేస్ చేస్తాం మేము.
గుర్తు పెట్టుకోవాలా మళ్ళా. మనం ముగ్గురం చేసి వాళ్ళ మీద చేద్దాం, ఏమంటారు?
పక్కా, ఇదైతే పక్క, కానీ నీ మీద గిట్ట పక్కా.
ఇదైతే
సరే సరేరా,
నీదైతే పెద్దది, అలాదైతే కొంచెం చూద్దాం.
ఏదో నేను ఎట్లా అంటే అట్లా వాళ్ళదైతే.
ఓకే ఓకే, సంజో మర్గయా.
जो डर गया समझो मर गया.
రైటా, చలో రైట్ ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.